అందరికీ నమస్తే అండి. విడదల రజనీ గారు ఒక సాధారణ మహిళ, బీసీ మహిళ, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని, సాఫ్ట్వేర్ కంపెనీ అధినేతను పెళ్లి చేసుకుని వందల కోట్ల అధినేతగా మారి చిలకలూరుపేట నియోజకవర్గానికి వచ్చి ఒక ట్రస్ట్ స్థాపించి తెలుగుదేశం పార్టీలో చేరి టీడీపీ సీటు 2019లో ఆశించి అది ఎవరు అని తెలియడంతో వైసీపీలో జాయిన్ అయ్యి వైసీపీ సీటు తెచ్చుకొని ఎమ్మెల్యేగా గెలిచి ఆ తర్వాత మంత్రి అయిపోయి తన నియోజకవర్గంలో శత్రువులు అందరినీ కూడా ఒక్కొక్కరిని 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 వెళ్ళగొట్టారు. ఆ నియోజకవర్గంలో ఉన్న రాజకీయ ముదురులని అందరినీ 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 కూడా శాసిస్తూ 5 ఏళ్ళు పరిపాలించారు. సో ఈ 5 ఏళ్ల పరిపాలనలో ఆమె మీద అనేక అభియోగాలు, ఆరోపణలు, వివాదాలు చాలానే వచ్చాయి. సరే, అధికారం కోల్పోయారు, 9 నెలలు అయింది. మళ్ళీ చిలకలూరుపేట నుంచే పోటీ చేస్తే దారుణంగా ఓడిపోతారు అని ఆ పార్టీ గ్రహించి ఆమెను గుంటూరు వెస్ట్ పంపించారు. అక్కడ కూడా అదే ఓటమి ఎదురవడంతో మళ్ళీ చిలకలూరుపేట వచ్చేసి ప్రస్తుతానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. సో ఆమె మీద కూటమి ప్రభుత్వం ఒక ఆరోపణ చేసింది, 2,20,00,000 లంచం తీసుకున్నారు, అందులో 2 కోట్లు ఆమె తీసుకున్నారు అని. ఏసీబీ కేసు నమోదు చేసింది, దర్యాప్తు జరుగుతుంది, ప్రాథమిక ఆధారాలు బయటకు వచ్చాయి స్టోన్ క్రషర్ యజమాని ఫిర్యాదు మేరకు. విడదల రజనీ గారు వందల కోట్ల అధిపతి. ఆమె అధికారంలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు లేదా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దాదాపుగా ఇటువంటి ఒక 100 వ్యవహారాలు జరుగుంటాయి. ఈ ఏదైతే ఈ ఏసీబీ కేసు స్టోన్ క్రషర్ యజమాని బెదిరించి డబ్బులు తీసుకున్నారనే వ్యవహారం ఉందో ఇటువంటి ఒక 100 జరుగుంటాయి. సో ఈ ఒక్క వ్యవహారాన్ని పట్టుకొని ఆమె మీద కేసు నమోదు చేయడం, ఆమె ఏమో మీడియా ముందుకు వచ్చి రచ్చ చేయడం, చిన్నది ఆఫ్టర్ ఆల్ 2 కోట్లు చాలా చిన్నది, ఒక సర్పంచ్ స్థాయి, ఒక సర్పంచ్ లేదా ఒక ఎంపీపీ లేదా ఒక జెడ్పీటీసీ స్థాయి. ఆమె స్థాయి ఒక ఎమ్మెల్యేగా పనిచేసి మంత్రిగా పనిచేసి వందల కోట్ల ఆస్తులుండి, అంటే నేను ఇక్కడ ఏమంటున్నానంటే కొండ్రంతవి ఎలుకను పట్టారేమో, దాన్నే ఆమె ఓ హడావిడి చేసేస్తుంది, ఓ విపరీతంగా ఓవర్ యాక్షన్, మీడియా ముందుకు వచ్చి అతి తెలివి. నాకు ఫోన్ కాల్ రికార్డ్స్ అప్పట్లో విన్నారు, ఫోన్ కాల్ చేశారు, ట్యాప్ చేశారు, అది ఇదేని ఎంపీ గారు పగబట్టారు, ఎంపీ గారు కావాలని ఫిర్యాదు చేయించారు 2 కోట్లకి, 2 కోట్లు వివాదానికి. నిజానికి ఆమె మీద చూడండి, గన్నవరం వల్లభనేని వంశీ గారు అనేక కేసులు నమోదు చేసి జాగ్రత్తగా పరిశీలించి విజిలెన్స్ వాళ్ళని పంపించి ఒక పెద్ద అవినీతి వ్యవహారాన్ని వెలికి తీసి ఆయన్ని అరెస్ట్ చేసి బయటికి రాకుండా లోపల ఉంచారు. అలాగే కొడాలి నాని విజిలెన్స్ వాళ్ళని పంపించి దాదాపుగా 200 కోట్లు మట్టి అక్రమాలు జరిగాయి, అందులో 100 కోట్లు జగనన్న కాలనీలకు సంబంధించి అక్రమాలు జరిగాయని నిర్ధారించి ప్రాథమికంగా ఎవరెవరు తప్పు చేశారు, ఎంతెంత ఎవరి పాత్ర ఏంటనేది నిర్ధారించుకొని రేపు మాపు అరెస్ట్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఇవన్నీ పెద్ద పెద్ద తిమింగలాల్లా ఉన్నాయి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా చాలా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలా తిమింగలాలు ఉన్నాయి. సో ఈ చిలకలూరుపేట కూడా చిన్న చేపేమీ కాదు, తిమింగలమే. ఈ కాన్స్టిట్యున్సీలో కూడా చాలా అవినీతి జరిగింది. Not only this 2 crores, ఈ ఒక్క 2 కోట్లు మాత్రమే కాదు. మరి ఎందుకు దీని మీద ఇంత హడావిడి చేస్తున్నారు?
అసలు నాకు తెలిసినంత వరకు, నాకు అక్కడి నుంచి వచ్చిన సమాచారం ప్రకారమే ఈ జగనన్న ఇల్లు ఉన్నాయి కదా, ఇళ్ళ స్థలాల కోసం కొంతమంది రైతుల దగ్గర తక్కువ రేటుకు డబ్బులు తీసుకొని ఎక్కువ రేటుకు ప్రభుత్వానికి ఇచ్చారు. అది ఒకటి అభియోగం ఉంది, దాని మీద చేయొచ్చు. అది కూడా కోట్లలో జరిగిన వ్యవహారం. సో దీన్నే రాజీ చేసుకోవడానికి కొంతమంది రైతులకు డబ్బులు వెనక్కి ఇచ్చారంటలే ఆ మధ్య, అది వేరే విషయం. అలాగే దాన్ని ఆనుకొని గ్రానైట్ ఫ్యాక్టరీలు ఉంటాయి. చిలకలూరుపేట కాన్స్టిట్యున్సీని ఆనుకొని పక్కన పర్చూరు, అద్దంకి వీటి నుంచి గ్రానైట్ ఫ్యాక్టరీలు ఉంటాయి, ప్లస్ గ్రానైట్ క్వారీలు ఉంటాయి. అక్కడ నుంచి చాలా వ్యవహారం నడిచింది. అలాగే అక్కడ హైవే నిర్మాణం సందర్భంగా ఒక 55 ఎకరాలు అలైన్మెంట్ మార్చి, అంటే ఆ హైవే ఒక రూట్లోంచి వెళ్ళాల్సిన దాన్ని మరో రూట్లోకి మార్చి దాదాపుగా ఒక 55 ఎకరాల వరకు, 55 ఎకరాల వరకు తనకు చెందిన వాళ్ళ భూమి వాళ్ళు తీసుకునేలాగా కొంచెం లబ్ధి పొందారనే ఒక పెద్ద ఆరోపణ ఉంది. ఇలా వందల కోట్ల ఆరోపణలు ఉన్నాయి. ఒక్క 2 కోట్ల గురించి ఎందుకు ఇంత రచ్చ? జస్ట్ నోటీస్ ఇచ్చి వదిలేసేదానికి. దాన్నేమో టీడీపీ మీడియాలో పెద్ద పెద్ద వార్తలు రాయడం, ఆమె మీద సింపతి క్రియేట్ చేయడం. కాకపోతే 2 కోట్లు తీసుకుందా అంటే ఆమె 2 కోట్లతో అయిపోయిందా? ఆమె అవినీతి అయిపోయిందా? ఆమె మీద ఆరోపణలు అయిపోయినాయా? ఇప్పుడు ఒక నెల రోజుల తర్వాత, ఇంకో 2 నెలల తర్వాత ఇంకో అభియోగం వస్తుంది, అప్పుడు మళ్ళీ రచ్చ చేయడం అవసరమా? సో దాని బదులు ఇప్పుడు వల్లభనేని వంశీ గారినో, కొడాలి నాని గారినో, లేదంటే ఇంకే కాన్స్టిట్యున్సీలో జరిగిన అవినీతిని ఏ విధంగా డీల్ చేస్తున్నారో, ఒక పకడ్బందీ, ఒక వ్యూహాత్మకంగా చాలా జాగ్రత్తగా ఎలాగైతే డీల్ చేస్తున్నారో, మొత్తం ఆ కాన్స్టిట్యున్సీలో జరిగిన అక్రమాలన్నింటినీ ఒక నివేదిక రూపంలో తయారు చేసి అప్పుడు వాళ్ళ మీద చట్టపరమైన యాక్షన్కు ఎలాగైతే వెళ్తున్నారో, ఈ చిలకలూరుపేట వ్యవహారంలో కూడా అలా వెళ్తే బెటరు. అలా వెళ్తే అక్కడ ప్రజలకు కూడా నమ్మశక్యంగా ఉంటుంది. లేదు ఈ 2 కోట్ల మీదే మేము వెళ్తాము, మేము ఫైట్ చేస్తాము, ఆమెకు నోటీసులు ఇస్తాము, ఆమెను అరెస్ట్ చేస్తామంటే అనవసరంగా వాళ్ళకి సింపతి రావడం తప్ప ఇంకేం ఉండదు. అంటే వాళ్ళు రేపు పొద్దున్న మార్కెటింగ్ చేసుకుంటారు. వాళ్ళు ఇంకా వందల కోట్లు అవినీతి చేశారు, నేను 2 కోట్లు అవినీతే చేశాను, నేను 2 కోట్లు అవినీతి చేశానని నా మీద కేసు పెట్టారు, నేను చేసిన అవినీతి కూడా చాలా చిన్నది అని అలా కూడా చెప్పుకుంటారు. పొలిటీషియన్స్కి ఏముంది, ఎలాగైనా వాడుకుంటారు వాళ్ళ మీద వచ్చిన కేసుల్ని. సో ఇక్కడ ప్రభుత్వం ఏం చేయాలంటే ఈ కాన్స్టిట్యున్సీలో జరిగిన వ్యవహారాలన్నీ బయటకు తీసి ఒకేసారి ఏవైతే ఆధారాలు దొరికాయో దాన్ని బయటకు తీస్తే బెటర్. ఈ 2 కోట్లు 2 కోట్లు 2 కోట్లు 2 కోట్లు అని పట్టుకోవడం వల్ల విడదల రజనీ గారి అవినీతి 2 కోట్లకే పరిమితం చేసినట్లు లెక్క కూటమి ప్రభుత్వం. అది కూటమి ప్రభుత్వానికే పరువు తక్కువ. రేపొద్దున ఈ విషయంలో ఆమె మీద లీగల్గా యాక్షన్ తీసుకోలేకపోయినా, ఆమెను చట్టపరంగా దోషిగా నిర్ధారించలేకపోయినా ప్రభుత్వం పరువు పోద్ది. సో దాని బదులు కొన్ని పెద్ద వ్యవహారాలు చాలా జరిగాయి కాన్స్టిట్యున్సీలో, అనేక వ్యవహారాలు జరిగాయి, కొన్ని వందల వ్యవహారాలు జరిగాయి, అవన్నీ అందరికీ తెలిసినయే. సో అలా ఆలోచిస్తే బెటర్ అనమాట. Thank you.